జిల్లాలు దొంగలే ఎక్కువ. అందుకనే మన జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలతో పాటు ప్రభాకర్ రావు కూడా వస్తారు. ఆ ట్యాపింగ్ వస్తే మొత్తం ఇక ఆ పార్టీలు దాదాపు 70% మంది జైల్లోనే ఉంటారు. ఆ ఫ్రస్ట్రేషను, F1 formula scam, ఓట్ల స్కాములు ఇవన్నీ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ధరణి స్కామ్ ఈ 29th అయిపోతుంది, ఎన్ఐసి కంట్రోల్ పోతుంది. అప్పుడు ఈ ధరణిలో ఇప్పుడు అమోయ్ కుమార్ ఎమ్మడి ఎవరెవరు ఎంతమంది పోతారో తెలియదు ఐఏఎస్ ఆఫీసర్లు. అసలు ఈ దాని గురించే మేము 70,000 ఎకరాల మల్లన్న సాగర్ పనికిరాని ప్రాజెక్ట్ అది. అన్ని ఎకరాలు తీసుకోవడం ఒక్క ఘర్షణ లేకుండా చేసినాం. పోలీసు వాళ్ళే ఉంటా రైతులను కొట్టిండ్రు తప్ప ఖమ్మంలో మిర్చి ధర కంటే మహిళల్ని కొట్టిండ్రు, మహిళలకు బేడీలు వేసిండ్రు. ఇక్కడ ఉల్టా రౌడీలను పెంచి పోషించి కలెక్టర్ను కొట్టిస్తుందంటే అదొక పార్టీనేనా? నిజంగా కూడా కేసీఆర్ ఒకసారి మాట్లాడాలి దీని మీద. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ కింద వందల మంది ఐఏఎస్ పనిచేసిన బయటకు వచ్చి బేషరత్గా కేసీఆర్ క్షమాపణ చెప్పాలి. కేటీఆర్ మద్దతు పలుకుతున్న ఉద్యమానికి అంటే ఇంకా కొట్టురు అన్నట్టు. కనీసం ఆయనకంటే లేదు. నువ్వు 70-80 వేల పుస్తకాలు చదివినావు. ప్రజాస్వామ్యంలో ఐఏఎస్ అంటే ఏంది, ఐఏఎస్ పాత్ర ఏంది, వాళ్ళు ఎంత కష్టపడితే ఐఏఎస్ ఇవాళ సెలెక్ట్ అయ్యి ప్రజలకు సేవ చేయడానికి గ్రామాలలో రాత్రి మొదలు తిరుగుతుంటారు. ఇలాంటి దాన్ని కూడా కేసీఆర్ ఖండించలేదంటే అసలు మానవత్వం మంట కలిసిపోయింది అన్నట్టు. ఇప్పుడు నిజంగా ఆఫీసరు అంత ధైర్యంగా పోలీస్ బందోబస్తు అవసరం లేదు, నేను రైతులను మాట్లాడతా, రైతులు నన్ను రమ్మన్నారని చెప్పి వీడెవడైతే రౌడీ షీటర్ తీసుకుపోయిండో పోలీసులు లేకుండా పోయిండు ఆయన. చాలా తీవ్రంగా ఖండిస్తూ నిజంగా కూడా మన ఇన్సిడెంట్ జరిగినప్పటికెళ్ళి టీఆర్ఎస్ పార్టీ అన్నా వాళ్ళ నాయకుల పేర్లు తీసుకోవాలన్నా అలర్జీ అనిపిస్తుంది. ఓకే అబ్బా, అటువైపు అందరు కాదు కొందరు మొత్తం బ్లాక్మెయిల్ చేస్తూ ఒడ్లు కొనకుండా ఇక్కడ ఒక సుమాంజలి మిలార్, రమ్మ భద్రాద్రం ఇలాంటి కొందరు నకిలీ రైస్ మిల్లు అంతా ఫ్రాడ్ చేసేవాళ్ళు. వేరే రైస్ మిల్లర్స్ మంచిగా రైస్ మిల్లర్ ఉండే వాళ్ళని ఆలస్యం చేసి జిల్లానే కాదు తెలంగాణ వ్యాప్తంగా పోయినసారి ధాన్యం 11-12 వేల కోట్ల రూపాయలు లెక్క ధాన్యం వాళ్ళ దగ్గర ఉన్నది. ఓ 10% బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మీరు తీసుకోమంటే ఆంధ్ర వాళ్ళు మాకు చెప్పంటున్నారు 100% బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మేము వచ్చి మీ దగ్గర వడ్లు కొంటామని. మన దగ్గర మిల్లర్సు కట్టుకున్న రైస్ మిల్లర్ రోడ్ల మీద పడతారు, దాని మీద లోన్లు తీసుకున్నారని చెప్పి మేము ఇన్ని రోజులు ఆలోచించి కొంచెం మెత్తగా పోతున్నాం వాళ్ళ మీద. కానీ కొందరు రైస్ మిల్లర్లు బరి తెగించి ఇవాళ రైతులంటే లెక్క లేకుండా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే సతాయిస్తున్నారో మిల్లర్సు, ఎవరైతే రైతులకు సహకరించి ఒడ్లు కొంటున్నారో వాళ్ళకు ప్రోత్సాహం ఇస్తాం. నల్గొండ కానీ మిర్యాలగూడ కానీ ఎవరైతే సతాయించే రైతు మిల్లర్స్ మీద వాళ్ళందరూ కూడా డేటా తీసుకున్నాం. ఇప్పుడు రివ్యూల తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత నిన్నే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, మిల్లర్స్ ఎవరైనా రైతులను సతాయిస్తే ఎస్మా కూడా పెట్టి మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని దాని మీద రివ్యూ చేస్తున్నాం. దాంతోపాటు జిల్లాలో మిగిలిన పెండింగ్ ఇష్యూస్ కానీ, డబుల్ బెడ్రూమ్స్ కానీ, మున్సిపాలిటీలో జరిగే వర్క్స్ అన్నీ కూడా స్పీడప్ అవుతున్నది. ఈ ఐకేపీ ధాన్యం చేయబట్టి నేను వస్తే ఎక్కువ ఏంటంటే మనం వేరే కార్యక్రమాలు చేస్తే దీని మీద డైవర్ట్ అవుతుంది. ఆఫీసర్స్ అందరూ కూడా ఇప్పుడు అదే పని మీద ఉన్నారు, కలెక్టర్ నుంచి ఎంఆర్ఓలు ఆర్ఐల వరకు బాగా 60-70% ధాన్యం పూర్తయింది. కొద్దిగా ఆలస్యమైంది. దానికి రైతులు కూడా అక్కడక్కడ మిల్లర్లు చేయబట్టి కొందరు మిల్లర్లు చేయబట్టి ఇబ్బంది పడ్డారు. మిల్లర్లు చేసిన పనికి ఇవాళ ప్రభుత్వంలో ఉన్న మేము మంత్రిగా నేను కూడా చింతిస్తున్నాను. రైతులందరికీ కూడా మాటిస్తున్నాం, ఒక వారం రోజుల్లోనే మొత్తం జిల్లాలో, నల్గొండ జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. సాగర్ ఏరియాలో ఇప్పుడిప్పుడే కోతలు ప్రారంభమైనాయి. అక్కడ కూడా మధ్యాహ్నం మిర్యాల కూడా వెళ్ళి అక్కడ కూడా మిల్లర్స్తోని ఆఫీసర్స్తోని రివ్యూ చేయడం జరుగుతుంది. నెల రెండు నెలలకెళ్ళి మొత్తుకుంటే అసలు ఇద్దరు కేంద్ర మంత్రులు నుండి పొద్దున్న లేస్తే మూసి అని గల్లీ రాజకీయాలు మాట్లాడుతున్నారు. కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ ఏకంగా కిషన్ రెడ్డి గారు అంత పెద్ద పోర్ట్ఫోలియో ఉన్నాడు, 8 మంది ఎంపీలు ఉండి అసలు పత్తి గురించే మాట్లాడతలేరు. ఎంతసేపు మూసి క్లీనింగ్ చేస్తే పోయి దాన్ని అడ్డుకుంటాం అని కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఆయన మాట్లాడుతున్నారు. అరే కేంద్ర మంత్రులు, కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది, 8 మంది ఎంపీలు గెలిపించిండ్రు. సరే టీఆర్ఎస్ సపోర్ట్ తీసుకున్నా అట్లా తీసుకున్నా 8 మంది ఎంపీలు గెలిచిండ్రు. పత్తి గురించి మాట్లాడరు. కనీసం మద్దతు ధర తేమ శాతం 17 కంటే ఎక్కువ తీసుకోవాలి, 30 ఉన్నా తీసుకోవాలి, అకాల వర్షాలు పడ్డాయని చెప్పి దాని మీద మాట్లాడరు.
ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని చర్యలు తీసుకోవాలి వాళ్ళు. కానీ ఎంతసేపు టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ గెలిచి ఎక్కడ కాంగ్రెస్ పార్టీ దొరుకుతుందా? అక్కడ ప్రజాభిప్రాయ శాఖ సేకరణ తర్వాత రైతులు వద్దంటే అక్కడ ఫ్యాక్టరీ పెట్టరు. దాన్ని కలెక్టర్ మీద అటాక్ చేస్తారా? నీ ఎక్కడ చూస్తలేదు, విచిత్రం. ఫస్ట్ టైం చూస్తున్నాం. ఎంత బరితెగి ఫ్రస్ట్రేషన్ ఉందంటే అధికారం పోయి ఒకవైపు కేసులు మీద పడుతుంటే ఇక లాభం లేదని చెప్పి దౌర్జన్యాలకు దిగే స్థాయికి వచ్చిండు. అని చట్టం తన పని తాను చేస్తుంది. ఎవరైనా సరే, కేటీఆర్ ఉన్నా సరే, అక్కడ ఎక్స్ఎమ్మెల్యే సరే, ఈ రేప్ కేసులు ఉన్న సంతోష్ ఎవరైనా సరే తప్పకుండా రిపోర్ట్ వచ్చిన తర్వాత కాల్ డేటాలు తీసి వాళ్ళంతా వాళ్ళ వాట్సాప్లో చాటింగ్లు అన్నీ ఎంక్వైరీ నడుస్తుంది. దాని తర్వాత ప్లాన్ ప్రకారం చేసిన వాళ్ళని చట్టపరంగా త్వరలో చర్యలు తీసుకుంటాం. ఇక ముందు ఇలాంటి సంఘటన ఎక్కడ జరగకుండా చూసుకుంటాం. ముఖ్యంగా ఉద్యోగాలందరూ కూడా ఇలాంటి సంఘటన ఖండించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లాలో.